Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం జాబ్ క్యాలెండర్కి సంబంధించి దిశ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరి వీడియోని అయితే లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక విషయం అయితే మనకు జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఒక అప్డేట్ మనకు ఈవినింగ్ రిలీజ్ అయ్యేటువంటి దిశ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఆగస్టు ఒకటిన రాష్ట్ర క్యాబినెట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జాబ్ క్యాలెండర్ రైతు భరోసాపై చర్చించే ఛాన్స్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు మనకు అసెంబ్లీ సమావేశాలలో భాగంగా బడ్జెట్స్కి సంబంధించినటువంటి స్పీచ్ ఇస్తున్నటువంటి టైంలో మనకు భట్టి విక్రమార్క గారు సో ఈ జాబ్ క్యాలెండర్కి సంబంధించి త్వరలో ప్రకటిస్తామని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. సో మనకు అంతకుముందు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు జాబ్ క్యాలెండర్ అనేటువంటిది మనకు బడ్జెట్ సమావేశాల్లో రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పటివరకు మనకు దానికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ అయితే మనకు ప్రభుత్వం ఇవ్వలేదు. అయితే ఇక్కడ దిశ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే బడ్జెట్ ఆమోదం కోసం ఇవాళ భేటీ అయినటువంటి రాష్ట్ర మంత్రివర్గం మరోసారి భేటీ కావాలని నిర్ణయం తీసుకుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఆగస్టు ఒకటో తేదీన సాయంత్రం నాలుగు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రిమండలి సమావేశం జరగనుంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఆగస్టు రెండవ తేదీన ముగియనున్నాయి. అయితే ఆ అసెంబ్లీ సమావేశాలు ముగింపునకు ఒకరోజు ముందు కేబినెట్ భేటీ కావడం ఆసక్తికరంగా మారిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ విషయంలో అయితే ఈ సమావేశంలో జాబ్ క్యాలెండర్ కావచ్చు, రైతు భరోసా గైడ్ లైన్స్కి సంబంధించినటువంటి అంశాలపై కేబినెట్ డిస్కస్ చేయనున్నట్లు టాక్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. యాక్చువల్గా మనకు బడ్జెట్ సమావేశాల్లోనే సో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చాలాసార్లు మనకు బిఫోర్ ఒక వన్ వీక్ నుంచి చెప్తూనే ఉంది. కానీ ఇప్పటివరకు అయితే జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయలేదు. సో దీనికి సంబంధించి మనకు ఆగస్టు ఒకటిన ఈ క్యాబినెట్ మీటింగ్ అనేది జరగబోతున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. సో ఆ మీటింగ్లో దీనిపైన నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి అయితే ఇక్కడ ఇచ్చారు. చూద్దాం మరి ఈ లోపు మనకు జాబ్ క్యాలెండర్ ప్రభుత్వం ఇస్తుందా, లేకుంటే ఆ క్యాబినెట్ మీటింగ్ తర్వాతనే దీనికి సంబంధించినటువంటి ఈ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తుందా అనేది వేచి చూడాలి. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఒక అప్డేట్. చాలా మంది అభ్యర్థులు ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించిన అప్డేట్ అయితే అడుగుతున్నారు. మనకు న్యూస్ పేపర్లో కూడా ఈరోజు మార్నింగ్ న్యూస్ పేపర్లో కావచ్చు, నిన్నటి న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. సో ఇప్పుడు మనకి ఈవినింగ్ దిశ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. మనం టీజీపీఎస్సీ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో కావాలనుకున్న వారికి ఈ రోజు అయితే ఆఫర్ ఉంది. జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కే ఆ కోర్స్ అనేది అందిస్తున్నాం. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. విన్న తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. సో తర్వాత దాని యొక్క ప్రైస్ అనేది ఫోర్ నైంటీ నైన్ చేయబోతున్నాం కనుక ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఈరోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. వన్ నైంటీ నైన్ రూపీస్కే మీకు గ్రూప్ ఫోర్ గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఫోర్ పేపర్స్ అండ్ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి త్రీ పేపర్స్ ఫుల్ కోర్స్ అనేది దాని ద్వారా మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా బడ్జెట్కి సంబంధించుకోవచ్చు అండ్ ఎకానమిక్ సర్వే సంబంధించినటువంటి వీడియోస్ కూడా దాంట్లో యాడ్ చేయబడతాయి. ఇంకా అవే కాకుండా వివిధ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. Thanks for watching. Thank you Varun.